ద్రౌపదికి వస్త్రాభరణం చెయ్యము ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కుటుంబాన్ని ఆ దేవదేవుడు చందలు అడుకునే బుద్ధిపాలు ఎదురయ్యాల కన్నా అర్థమైంది ఎవడొచ్చి ఏం పీకుతాను నేను చూస్తాను మిత్రులెందుకొచ్చాడు పాపనగానే పెద్ద వచ్చేసాడు బరగతి మొత్తం మెరిసిపోయిన ముసలోడు కూర్చొని ఉన్నాడు ఆడి ముందు చీర లాగొచ్చలేదు అని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలి వాడులో ఉంటాను కానీ పోగిరిలో పండుగ టైపు పళ్ళు రాలిపోతే దరిద్రుడతా సీరా నా గౌడ జుట్టేంటి ఇలా తెల్లగైపోయింది మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా ఎండలో తిరిగితే ఎలిసిపోయిందా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో అది కాదురా ఊరుకోండి అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడరేమ్మా ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి లో ఏదోస్తే చెప్పేట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద ఆ రంగి ఏంటి మొన్న ఇచ్చారా ఏంటి లక్ష్మణ హీ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త సెట్ మీరేంటి బాణాలు వదిలేసి గదులు పడుతున్నారు రామ ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో సావే ఆయన రావుడు కాదు భీష్ముడు ఈ దృగ్రాష్డి దుర్యాదుని మీరేంటి మొత్తం రామాయణలోకి వచ్చారు నువ్వే భారతలోకి వచ్చావయ్యా సావే ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమా చూడటం కన్ఫ్యూజ్ చేయపీ ఇలా ఇసుకో సెల్ నీటో మండే ఆయట తెలిపండి ముందే లాగే కానీ ఆవి నీకేటి పని పాట్లేదే దొరికినట్టు దొరికినట్టు కొట్టడమేనా చేంజ్ చేంజ్ చేద్దా ఆ చేయించుకో ఈ కొట్టినట్టు ఇక్కడ మాట్లాడిరా డైలాగ్ మర్చిపోయి ఉంటాడు నువ్వు కానీ చేయ్ ఓ పచ్చలే అమ్మా అన్నం తింటావు తల్లే చెప్పమ్మా అన్నీకి బీటోలు వచ్చినప్పుడల్లా మాకు బీట్లు వాచిపోతున్నాయి ఎందుకు అలా నిలబడ్డావా కుర్చీగా లాకరా అంత బయట రే ఏ చీరలాగరాని చెప్పినట్టు కుర్చీదానా అని అడుగుతా ఏంటి నేను దీన్ని చీర లాగిరంటే నా పేగలు లాగేసి లాగా ఉన్నాడు ఏం కళ్ళు కనపడలేదా నా కళ్ళు కనబడవు కదరా బాబు కనబడి సేరేట్లా కాంగుండ ఎంత చీర చిన్న వీక్నెస్ వచ్చేస్తుంది రా ఆ వీక్నెస్ తో దరి వరస్ వంద మందిని నీకు ఇంకా సిగ్గురాలి చీర కట్టాలన్నా అదే లాగాలన్న కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగే అని చెప్పాను కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచుందో లాగే లాగి వచ్చాడు సొంత అన్న కళ్ళ ముందు చీరలాగుతా కళ్ళు ముందు లాగుతా అయితే అడుగురిగా అయితే మా బాబు మమ్మల్ని పెంచు కావాలి అన్న ఆ దాని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్లో పద్దెనింకాస్తుంటే ఏం చేద్దామని కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడవద్దు సార్ బ్లైండ్ ఏమని చెప్దా అని ఇలాంటివాళ్ళు ఒకటి కన్నా అసలేస్తుంది వంద మందిని ఎలా కన్నావురా కళ్ళు ఉన్నోడికంటే వంద పళ్ళు ఉంటాయి సార్ కళ్ళు ఉన్నోడికే ఉంటాది ఈ సరే సార్ లేడీస్ ముందు కొడతారేంటి ప్యాకెట్లు తెచ్చినాడు ప్యాకెట్ ఆడించిండాడు కావాలంటే వాడి కొట్టండి మధ్యలో అడిగి కొడతారేంటి పెడతరానికి వచ్చింది ఆడు నాగి కొట్టాలంటే ఆడు కొట్టుకోండి సార్ ఇది పడుతురే నిన్నప్పుడు ఆ దేవుడు కూడా కాపాడలేడు మా అమ్మ కాపాడుతుంది మీ అమ్మ పైన పది ఉంటే తలకే ఫెయిల్ అడుగుతున్నా

సార్ తోచిదే దుస్శాసుడు షేర్ లాగితేమో లాగితేవో తొంత షేర్ లాగబెడితే అసలు భారతంలో ఇలా భారత ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టిన చుట్టూ నెల చీర కప్పిన కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది వచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుడులా కాపాడాడు దేవుడులా కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు మెసేజ్ ఐ వాంట్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్ నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి ఇక్కడ ను ఆ నడవ నడవ చంపేలాండి ఏ ప్యాకెట్లో ఒక లైపోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈసారి అయితే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ ఇల్ స్టాప్ వచ్చేస్తుంది హోల్ అని చెప్పు హోల్ నా సార్ ఆల్ ది బే సార్ బట్ ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త లైఫ్ చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజున జనకాలు తిరుగుతుంటే ఆడినా వాడడం కొట్టమంటావు ఏంటి నువ్వు ఆడదానివా రౌడీ చడరా వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మ్యాచారు ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు అయ్యా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడితే నేను ఏమైనా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కర్రైనా మార్చు నేను సత్తాన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కరెక్ట్ అవుతుంటుకోవాలా